ప్రభుత్వ ఉద్యోగాల్లో ట్రాన్స్జెండర్లకు రిజర్వేషన్లు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. తీర్పు ప్రతి అందిన ఆరు నెలల్లో ఈ ప్రక్రియను పూర్తి చేయాలని స్పష్టం చేసింది. పిటిషనర్ను స్కూల్ అసిస్టెంట్ పోస్టులో నియమించే వ్యవహారాన్ని పరిగణలోకి తీసుకోవాలని పేర్కొంది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎన్ విజయ్ ఇటీవల ఈ తీర్పు ఇచ్చారు. మెగా డిఎస్సీలో ట్రాన్స్జెండర్లకు రిజర్వేషన్ కల్పించకపోవడాన్ని సవాలు చేస్తూ ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడానికి చెందిన ట్రాన్స్జెండర్ కె రేఖ హైకోర్టులో వ్యాజ్యం వేశారు. ట్రాన్స్జెండర్లకు పోస్టులు నోటిఫై చేయకపోవడంతో అధికారులు తనకు ఉద్యోగానికి ఎంపిక చేయలేదన్నారు. పోస్టులు కేటాయించకపోవడం సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధమన్నారు. పిటిషనర్ తరపున న్యాయవాది ఎం సల్మన్ రాజు వాదనలు వినిపించారు. ఈ వాదనలను పరిగణలోకి తీసుకున్న న్యాయమూర్తి రిజర్వేషన్లు కల్పించాలని తీర్పు ఇచ్చారు. కుటుంబం, సమాజం నుంచి ఎదురవుతున్న వివక్ష కారణంగా ట్రాన్స్జెండర్లు సాంఘిక, ఆర్థిక, సాంస్కృతిక, రాజకీయ రంగాలకు దూరమయ్యారన్నారు. వారిని తిరిగి జనజీవనంతో మిళితం చేయాలని సూచించారు. వారికి ప్రభుత్వ ఉద్యోగాల్లో అన్ని రంగాల్లో అవకాశం కల్పించడానికి సమగ్ర విధానం అవసరమని న్యాయమూర్తి అభిప్రాయపడ్డారు. కేంద్ర ప్రభుత్వం ట్రాన్స్జెండర్ల హక్కుల పరిరక్షణ చట్టం రెండు వేల పంతొమ్మిది తీసుకొచ్చింది. ఈ చట్టాన్ని అనుసరించి రాష్ట్ర ప్రభుత్వాలు ట్రాన్స్జెండర్లకు విద్యా, ఉద్యోగ అవకాశాల్లో రిజర్వేషన్లు కల్పించాలి అని జస్టిస్ ఎన్ విజయ్ తీర్పులో పేర్కొన్నారు.